Hi guys, welcome back to my channel Geetha Sree World. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అయితే మేము తిరుపతి వెళ్దాం అనుకుంటున్నామండి. తిరుమల దర్శనానికి వెళ్దాం అనుకుంటున్నాము. మేమైతే బ్రేక్ దర్శనం బుక్ చేసుకున్నామండి. మేము మా ఫ్రెండ్స్ అయితే వెళ్తున్నాము. అయితే దారిలో కూడా కొన్ని ప్లేసెస్ అయితే ఉంటాయి కదా, మా ఊరు నుంచి తిరుపతి వెళ్ళేటప్పుడు ఏ కొన్ని ఊర్లు ఉంటాయి కదా, అవన్నీ కవర్ చేద్దాం అనుకున్నామండి. అందుకని ఫోర్ థర్టీకి లేచి రెడీ అయిపోయి సిక్స్ కల్లా స్టార్ట్ అయిపోయామండి. వాతావరణం అయితే చాలా చలిగా చాలా కూల్గా అనిపించింది, అస్సలు లెగవాలనిపించలేదు. ఇంకా అన్నీ చూడాలి కాబట్టి పొద్దున్నే లేచి రెడీ అయ్యాము. చూసారు కదా, క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంది. అప్పుడప్పుడు సూర్యుడు వస్తూ ఉన్నాడండి. పచ్చని పొలాలు, వాతావరణం చూసేదానికైతే చాలా బాగా అనిపించింది. చూసారు కదా, ఇలా కొంచెం దూరం ట్రావెల్ అయ్యాక ఇంకా మధ్యలో అయితే ఒక చాట ఆపామండి. వీళ్ళే అండి మా ఫ్రెండ్స్. అందరం కలిసి ఇలా దిగి కొంచెం సేపు సరదాగా మంచులో చల్లటి గాలిలో వాకింగ్ లాగా ఉరకలా సరదాగా అటు ఇటు నడిచాము. ఇంకా మా వారు వచ్చి ఇంకా చాలే రా వెళ్దాము, చాలా లేట్ అవుతుంది కదా ఇప్పటికే అన్నారండి. అదిగో బాయ్ చెప్పి ఇంకా తనైతే వెళ్తున్నాడు. ఇంకా మళ్ళీ కూర్చొని స్టార్ట్ అయ్యామండి. చూసారు కదా, అసలు మంచు కొండ కూడా కనిపించట్లేదు, అంత మంచు పడుతుంది. ఇలా చాలాసేపు జర్నీ తర్వాత బ్రహ్మంగారి మఠం అయితే వచ్చేసామండి. మళ్ళీ సపరేట్గా ఇలా ఒక్కొక్క గుడికి వెళ్ళాలంటే మనం కుదరదు కదా. ఇలా తిరుపతి వెళ్ళేటప్పుడు మధ్యలో అంటే ఏ ఊరికైనా వెళ్ళేటప్పుడు మధ్యలో కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదండి, ఫేమస్ ప్లేసులు, అవి కూడా కవర్ చేసుకుంటే మనకు అన్నీ చూసిన ఫీలింగ్ వస్తుంది. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్, ఇటు నుంచే వెళ్ళాలి. కాకపోతే టెన్ థర్టీకి అలా స్టార్ట్ అవుతుంది లోపల పూజలు అన్నారు. అందుకే ఈలోపు బ్రహ్మంగారి ఇల్లు చూద్దామని అయితే వెళ్తున్నామండి మేము. ఇదే అండి బ్రహ్మంగారు ఉన్న ఇల్లు. ఇలా ఉంది బయట నుంచి మొత్తం. ఇదే అండి బ్రహ్మంగారి ఇల్లు. లోపలైతే ఇలా ఉంది. లోపలికైతే ఎవరిని ఎంటర్ చేయట్లేదండి. లోపలంతా లోపల మొత్తం పడిపోతున్నాయంట. అందుకని మళ్ళీ ఎందుకులే అని ఎవరిని వెళ్ళనివ్వట్లేదండి. బయట లాక్ వేసేసి ఇలా బయట పటాలు పెట్టారండి. అందరు ఇక్కడి నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్తున్నారు. అక్కడ కూర్చున్నారు కదా, తనైతే చెప్తున్నారు లోపలంతా పడిపోయింది, ఎవరిని వెళ్ళనివ్వట్లేదు అని చెప్పారండి. అందుకని ఇంక అందరు బయట నుంచే దండం పెట్టుకొని అయితే వెళ్తున్నారు. ఇదే అండి బ్రహ్మంగారు తవ్విన బావి. చూసారు కదా, ఇల్లంతా ఎలా శిథిలావస్థకు వచ్చేసిందో మొత్తం. ఇది కూడా ఇంకో గేట్ అండి. ఇక్కడ చిన్న హోల్ లాగా ఉంది. ఆ హోల్లోంచి అయితే అందరు చూస్తున్నారండి పిల్లలు. చూసారు కదా, ఇదే అండి బ్రహ్మంగారి జీవిత చరిత్ర. ఆయన ఎక్కడ పుట్టింది ఏంటి, ఆయన బాల్యం ఎలా గడిచింది అనేది మొత్తం వివరంగా రాసున్నారండి మొత్తం ఇక్కడ.
ఇల్లు అయితే చాలా పీస్ఫుల్గా అనిపించిందండి. చూసారు కదా, మొత్తం చెట్లతో చాలా బాగుంది, పీస్ఫుల్గా వాతావరణం. ఇదైతే బ్రహ్మంగారు తవ్విన బావండి. అందరు తొంగి తొంగి చూస్తూ ఉన్నారు బావి దగ్గర అయితే. అక్కడైతే అందరు నీళ్లు కూడా తోడుకుంటున్నారండి. ప్రతి ఒక్కళ్ళు తోడుకొని క్యాన్లలో అలా అయితే పట్టుకొని వెళ్తూ ఉన్నారు జనాలందరూ. మీలో కూడా ఎవరన్నా బ్రహ్మంగారి గుడి చూసారా లేదా అనేది నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. బావి దగ్గర అందరు నీళ్ళ కోసం లైన్ పెట్టారండి. క్యూ పెట్టి నించొని నాకు పోయి నాకు పోయి అని నీళ్లు తోడనివ్వట్లేదు. ఎవరు నీళ్లు తోడినా బాటిల్స్ అయితే అడ్డం పెడుతున్నారు, నాకు పోయి నాకు పోయి అని. చూసారు కదా వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో, చాలా చల్లగా కూడా ఉన్నాయండి వాటర్. మేమైతే తాగలేదు. మా వారైతే బకెట్తో నీళ్లు తోడాలని బాగా ముచ్చటపడి బకెట్ అయితే ఇప్పించుకున్నాడండి. ఇప్పించుకొని అదిగో నీళ్లు తోడుతూ ఉన్నాడు. మన జనరేషన్ వాళ్ళకి ఇలా నీళ్లు తోడేది అవన్నీ లేవు కదండి. ఇప్పుడు ఎక్కడ పట్టినా ట్యాప్స్, ఎక్కడ తిప్పితే అక్కడ వాటర్ వచ్చేస్తున్నాయి. అప్పటి రోజుల్లో అయితే అందరికీ బాగా ఎక్స్పీరియన్స్. చూసారు కదా ఎలా దోసేస్తున్నారో. మేమైతే ఊరు కొంచెం చల్లుకున్నాం అలాగా. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. ఇక్కడ చిన్న హోల్ లాగా ఉందండి. ఆ హోల్లోంచి అయితే అందరూ తొంగి చూస్తున్నారు లోపల ఇల్లు ఎలా ఉంది ఏంటనేది. ఇంక మొత్తం చూసేశాక ఇంకా బయటకైతే వచ్చామండి. ఇక్కడ మొత్తం షాప్స్ పెట్టి పటాలు అన్నీ అమ్ముతున్నారు బ్రహ్మంగారివి. ఇంకా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోయామండి, టైం అవుతుందని. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇంకా చాలా ప్లేసులు చూసుకోవాలి కదా, అందుకని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. లోపల గుడి అయితే చాలా విశాలంగా ఉందండి, పెద్దగా ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు చూసినట్టున్నాను, నాకు అసలు గుర్తు కూడా లేదు. ఇక్కడ మార్నింగ్ హోమాలు జరిగినట్టున్నాయండి, అందుకే పొగొస్తుంది. ఇదే అండి టెంపుల్. ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము క్యూలోంచి. ఇక్కడ లోపల కెమెరా ఎలో లేదండి, అందుకే ఊరక బయట వరకే ఇలా షూట్ చేసాము. జనాలు ఎవరు పెద్దగా లేకపోవడంతో దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చాలా బాగా ప్రశాంతంగా కొంచెం సేపు ఉండి దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. లోపలైతే బ్రహ్మంగారి సమాధి, వాళ్ళ పిల్లలవి, వాళ్ళ భార్యవి అందరివి ఉన్నాయండి. తాళపత్ర గ్రంథాలు కూడా ఉన్నాయి లోపల.
ఈ గుళ్ళోనే ఇక్కడ చిన్న శివలింగం అయితే ఉందండి, శివయ్య అయితే ఉన్నారు. అందుకని ఇక్కడ కూడా దండం పెట్టుకుందామని వచ్చేసాము. నా వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ గుడికి వెళ్ళాము, ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఇక్కడ గోమాత కూడా ఉంటే దండం పెట్టుకుందామని వెళ్ళామండి. నాకైతే చాలా భయం, ఎక్కడ పొడుస్తాయో, తోకతో తంతాయో అని. అందుకే చూశారు కదా నా ఎక్స్ప్రెషన్లో, దూరం నుంచి అలా అలా దండం పెట్టుకొని వచ్చాము. ఇక్కడ హోంలోంచి బొట్టు అయితే పెట్టుకొని ఇంకా బయలుదేరామండి. నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం అనేది stay tune. Thank you for watching. Bye guys.